నమస్తే అండి. ఇవాల్టి కథ ఆమె కోసం రచించిన వారు గౌతమి గారు. అమ్మా సీత, కాస్త కాఫీ పెట్టియమ్మా అంటూ తన గదిలో నుండి వచ్చి హాల్లోని సోఫాలో కూర్చుంటూ అడిగింది కనకం. అలాగే అత్తయ్య గారు అంటూ వంటింట్లో నుంచి కాఫీ కప్తో బయటకు వస్తూ అంది సీత. కాఫీ కప్ అందుకుంటూ, ఇప్పుడే కదా అడిగాను, అంతలోనే ఎలా చేశావు అడిగింది అత్తగారు. నేను కూడా ఇప్పుడే కలుపుకుంటున్నాను, ఆలోగా మీరు అడిగారు, అందుకే ఇద్దరికీ కలిపేశాను అంటూ కప్ తీసుకుని అత్తయ్య పక్కనే కూర్చుంది. మధ్యాహ్నం భోజనంలోకి ఏం వండమంటారు అత్తయ్య అడిగింది సీత. ఈరోజు వంట నేను చేస్తానులే సీత, నువ్వింకేదైనా పని ఉంటే చూసుకో అంటూ కాఫీ కప్ లోపల పెట్టడానికి పైకి లేచింది కనకం. అది ఇలా ఇవ్వండి అత్తయ్య, నేను కడిగేస్తాను అంటూ అత్తయ్య చేతిలో నుండి గ్లాస్ తీసుకుని లోపలికి వెళ్లిపోయింది సీత. చేతిలో కాఫీ కప్పుతో పడక గదిలోకి వెళ్లి భర్తను నిద్రలేపి కాఫీ అందించి పక్క బట్టలు సర్ది వెళ్లి స్నానం చేసిరండి అంటూ అల్మారాలో నుండి టవల్ తీసి భర్త చేతికి ఇచ్చి పిల్లల్ని లేపడానికి పక్క గదిలోకి వెళ్ళింది సీత. గుడ్ మార్నింగ్ అన్షు పాప, గుడ్ మార్నింగ్ యోషిత్ కన్నా, లేవండి త్వరగా, స్కూల్కి టైం అవుతుంది అంటూ పిల్లల్ని లేపి బ్రష్ చేయించి స్నానం చేయించి బట్టలు వేసి రెడీ చేసి బయటకు వచ్చేసరికి ఆఫీస్కి రెడీ అయి తన గదిలో నుండి బయటకు వచ్చాడు సూర్య. ముగ్గురికి టిఫిన్ పెట్టింది సీత. వాళ్ళు తినడం పూర్తయ్యేలోపు తన కొడుక్కి లంచ్ బాక్స్ సిద్ధం చేసి టిఫిన్ తినడానికి వచ్చి కూర్చుంది కనకం. అత్తగారికి కూడా టిఫిన్ పెట్టి తను కూడా తినింది. ఇలా అందరూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత సూర్య ఆఫీస్కి వెళ్లిపోయాడు. సాయంత్రం వరకు అత్తాకోడలిద్దరూ కలిసి అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని ఆడిపించుకుంటూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు. సాయంత్రం పిల్లలకి స్నానం చేయించి తినడానికి ఏమైనా పెట్టి కొంచెం సేపు ఆటలు ఆడుకున్న తరువాత కనకం పిల్లలిద్దరికీ తన చేత్తో గోరుముద్దలు తినిపించి తను కూడా తినేసి పిల్లలకి కథలు చెప్పి నిద్రపుచ్చి తను నిద్రపోయింది. సూర్య ఇంటికి వచ్చి స్నానం చేసి వచ్చేలోగా టేబుల్ మీద అన్నీ సిద్ధం చేసి భర్త రాగానే ఇద్దరూ కలిసి భోజనం చేశారు. భోజనం అయిన తరువాత సీత అన్నీ సర్దుకొని గదిలోకి వెళ్లిన సీత భర్త ఏదో ఆలోచిస్తుండడం గమనించి, ఏంటండి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు? మంచం మీద కూర్చున్న సూర్య సీత వైపు చూసి, సీత నిన్ను ఒక విషయం అడగాలి అన్నాడు. ఏంటండి అది అంటూ భర్త పక్కనే కూర్చుంది సీత. నీకు మా అమ్మ నచ్చిందా? సీత చిన్నగా నవ్వి, నచ్చకుంటే ఏం చేస్తారేంటి? నిజం చెప్పు సీత, నచ్చిందా లేదా? మీ అమ్మ నాకే కాదు ఎవరికైనా నచ్చుతారు. అయినా ఎందుకు అలా అడుగుతున్నారు? ఏం లేదు సీత, సహజంగా అందరూ అంటూ ఉంటారు కదా, పెళ్ళైన కొత్తలో అందరూ బాగానే ఉంటారు, ఆ తర్వాతే మొదలవుతుంది అసలు కదా. పిల్లల విషయంలో అత్తాకోడలికి ఏవేవో మాట పట్టింపులు వస్తాయి, అవి చిలికి చిలికి గాలివానలా మారి వారి మధ్య దూరం పెంచేస్తాయి అని అందుకే అడుగుతున్నాను. ఇది వరకు అంటే నువ్వు కూడా ఉద్యోగం చేసేదానివి కాబట్టి ఇంట్లో ఎక్కువ సమయం ఉండేదానివి కాదు. కానీ ఇప్పుడు ఉద్యోగం మానేసి ఇంటి పట్టునే ఉంటున్నావు కదా, అంటే అమ్మతోనే ఎక్కువ సమయం గడుపుతున్నావు. అందుకే మీ ఇద్దరి మధ్య ఏవైనా మాట పట్టింపులు వస్తాయేమో అని నా భయం. మా అమ్మ ఇప్పుడు బాగానే ఉంది, కానీ భవిష్యత్తులో కూడా ఇలానే ఉండదు కదా. వయసు మీద పడడం వల్ల పోను పోను ఆమెలో చాలా మార్పులు వస్తాయి. అప్పుడు కూడా నువ్వు మా అమ్మని ఇలానే చూసుకోవాలి అనేది నా కోరిక.
తప్పకుండా అండి, ఎవరో ఏదో అన్నారని అందరూ అలానే ఉంటారనుకోవడం మీ భ్రమ. ఎప్పటికీ మా మధ్య అటువంటివేమీ రావు, సరేనా అంటూ భర్త చేతిలో చెయ్యి వేసి చెప్పింది సీత. ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది సీత, ఎందుకంటే మా అమ్మ నన్ను ఎంతో కష్టపడి పెంచింది. నేను పుట్టిన 5 సంవత్సరాలకే మా నాన్నగారు చనిపోవడంతో అప్పటి నుండి నాకు అన్నీ అమ్మే అయి ఇంత వాడిని చేసింది. ఎప్పుడూ నా గురించే తప్ప ఆమె గురించి ఎప్పుడూ ఆలోచించేది కాదు. చిన్నతనంలో నేను ఏది అడిగినా కాదనకుండా కొనిచ్చే అమ్మ నాకు ఉద్యోగం వచ్చి ఇంత మంచి స్థాయిలో ఉన్నా కూడా ఇప్పటికీ ఆమె కోసం అంటూ నన్ను ఏదీ అడగదు. అటువంటి అమ్మకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఒక మంచి కొడుకుగా ఉంటే ఆమెకు ఈ వయసులో ఏ లోటు రాకుండా మంచి కోడలి ఇవ్వడం తప్ప ఇంతకన్నా మించి ఆమె కోసం నేను చేయగలిగేది ఏదీ లేదు అంటూ కన్నతల్లి కష్టాన్ని గుర్తు చేసుకుని బాధపడ్డాడు. మీరు అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి. మీరు అనుకున్న విధంగానే నేను మీ అమ్మగారికి ఒక మంచి కూతురులానే ఉంటాను. మీకోసం అంత కష్టపడ్డ ఆమె కోసం మనం ఈ మాత్రం చెయ్యలేమా? ఖచ్చితంగా ఆమె కోసం నేను ఏమి చేయగలనో అవన్నీ చేస్తాను అంటూ భర్తకి ధైర్యం చెప్పింది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.